హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. గొంతు పోయింది అంటే బాగా రావట్లేదు, చేతులు అయితే మంటలు వచ్చేసేసినాయి. అమ్మా వస్తాను వస్తాను ఒక్క నిమిషం. ఏం లేదులేండి, ఎండుమిరగాయలు అయితే తీస్తున్నాను. చేతులు అయితే మంటలు వచ్చేసేసినాయి. అందులోనూ చేతులు కాళ్ళు మంటలు వచ్చేసి కడుపులో కూడా నిజంగానే మంట వచ్చేసింది. డబ్బాడికైతే నిమ్మకాయలు పంచదార వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆరగాలు అయితే తాగదాము, మజ్జిగ లేవని చెప్పానని. ఇక విషయానికి వచ్చేసరికి ఈస్టర్ పండుగ అయితే మాకు దగ్గరలో ఉందండి, మీకు నేను చెప్పలేదు. అందువల్ల అయితే ఇంట్లో అన్నీ శుభ్రంగా చేసేసేస్తున్నాం అనమాట. అంటే మళ్ళీ రేపు శనివారం కర్లపాలెం వెళ్ళాలి, పిల్లలకి కొన్ని సామాగ్రి ఉంది అయితే కొనాలన్నమాట. పూలు గాజులు అని ఉంటాయి కదా, అలా అయితే కొనాలి. మళ్ళీ రేపు హడావిడిగా టైం సరిపోదని చెప్పాను అయితే ఈరోజే నేను పనులు మొదలు పెట్టేశాను. బొంతలు అయితే ఉతికేసేసానండి. ఇంకా ఇల్లు అయితే ఎప్పుడు మాపేస్తున్నాం. ఇల్లు నీళ్లు పోసి అయితే దాన్ని ఏదైనా డీప్ క్లీనింగ్ అయితే అంటారు కదా, శుభ్రంగా పైప్ ఇంట్లో వేసేసి అయితే మొత్తం అయితే గదులు శుభ్రం చేసేసేయాలి. ఈరోజు టార్గెట్ నైట్ ఎంతైనా ఉన్నాయి పనులన్నీ మాత్రం ఈరోజు క్లియర్గా అయిపోవాలన్నమాట. రేపు అంటే ఇక ఖచ్చితంగా అవ్వవు, వీళ్ళు కూడా నాకు అందుబాటులో ఉండరు. సెలవులు ఉండటం వల్ల సైకిల్ వేసుకుని తిరిగేస్తున్నారే కానీ చెప్పిన మాట అయితే వింటలేదు. అంటే దొరక దొరక వాళ్ళు తిరుగుతున్నారనమాట, సైకిల్ నువ్వా నేనా అని చెప్పానని. ఇక వంటగది విషయానికి వచ్చేసరికి వంటగది కొంచెం చండాలంగా కనపడుతుంది, మీకు కనపడతలేదు అనుకోండి. ఇంకా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసేసేసి షెల్ఫ్లతో సహా వాటర్ పెట్టేసేసి అయితే మొత్తం క్లీన్ చేసేసేయాలన్నమాట. అదండి సంగతి. అనిల్ అయితే లేడు, కారుకి వెళ్ళాడు. బహుశా అనిల్ మీరు ఆదివారం వీడియోలో చూస్తారేమో, పండగ వీడియోలో అయితే, ఎందుకంటే వరుసనే వస్తున్నాయి కార్లు, అందువల్ల అనిల్ కనపడట్లేదు. నా ఫోన్లోనే నెట్ లేదు, నా దాంట్లో కూడా 3-4 వీడియోలు ఉన్నాయి, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే కుదరట్లేదు అనమాట. నా దాంట్లో నెట్ అయిపోయింది. ఇక వచ్చిన తర్వాత సాయంత్రం అయితే ఇవన్నీ దానిలో ఎక్కించుకుని ఇక నుంచి అయితే వీడియోలు అయితే వస్తాయి అనమాట. అదండి సంగతి. చకచక అయితే పనులు అయితే ఇప్పుడు చేసేసుకోవాలి. టైం వచ్చేసి 4:30 అయింది. ముందు అసలు ఫ్రిడ్జ్ తీసామన్నమాట. అయితే కొంచెం బాగోలేదండి, వాటర్ అయిపోవడం వల్ల. అందులోనూ మేము ఎవరు ఇంటి దగ్గర ఉండట్లేదు కదా, దాన్ని శుభ్రం చేయలేకపోయాము. ఇంటి దగ్గరే ఉన్నాం కదా అని చెప్పానని ఫ్రిడ్జ్ ముందు ఫ్రిడ్జ్తో మొదలు పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్ కడగడం అయితే అయిపోయింది. నేను కడగదామనే టయానికి వీళ్ళెవరు లేరు అసలుకి. అన్సి సిరి వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. అన్సి ఎందుకు వచ్చిందో తెలియదు, అంటే నా వల్ల అవదు, అందులో నేను దిగలేను, రుద్దలేను, కడగలేను, అసలు ఏం చెయ్యాలా అని చెప్పని అనుకుని మొదలుపెట్టి ఏదో ఒకటి చేద్దామని చెప్పానని. ఈ లోపు అన్సి అసలు కరెక్ట్గా వెళ్ళి ఆ మూత తీస్తున్నాను, అన్సి రానే వచ్చింది. నా కోసం దేవుడు టయానికి పంపించాడు అనమాట. అన్సి నేను కలిసి అయితే ఫ్రిడ్జ్ అయితే కడిగేసామన్నమాట. ఈ లోపు సిరుమ్మ వచ్చిందనమాట. సిరుమ్మ వచ్చినాక అమ్మమ్మమ్మ ఇంట్లో ఉందాము గబగబా ఇల్లు కూడా కడిగేసేద్దామంటే మా సిరుగాడు అయితే సరే నేను చెప్పాను అన్నాడు. అంతే కదండి, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని కడుక్కుని మంచి చెడు చేసుకోవాలి కదా. మనకు లైటింగ్లు కూడా లేవన్నమాట.
ఉన్న దాంట్లోనే ఇవి అయితే శుభ్రం చేసుకున్నాను. ఎందువల్ల అంటే మళ్ళీ పనికి వెళ్ళిపోయి హడావిడిగా ఉంటాను, ఇవన్నీ చేయలేను కాబట్టి. ఇలా అనేసరికి అంట్లు అయిపోవాలి, ఇలా అనేసరికి ఇల్లు అయిపోవాలి, సరేనా? నువ్వు ఇల్లా అంట్లా?
ఇల్లు.
ఇల్లు. ఏం చేస్తా ఇంటిని ఊడవాలా? సరే చూద్దాం ఎవరు పని ఏంటి అనేది. సరే మొదలు పెడదామా? ఇదిగోండి ఫ్రిడ్జ్లో వస్తువులన్నీ అయితే బయట పెట్టేసాను అనమాట. ఈ మిరగాయలు మా వదిన కోసం అని తెచ్చానండి, నేను మర్చిపోయాను, అసలు చాలా బాధపడ్డాను. ఈ తెల్లకాయలు అనమాట, ఈ కరెక్ట్గా 1 కేజీ ఉంటాయేమో, ఇవి ఒక కవర్లో పెడితే ముగ్గిపోతాయి అనమాట. నిజంగా సారీ వదిన, నేను అసలు మర్చిపోయాను. నేను ఇంటి దగ్గర ఉన్నట్టయితే ఖచ్చితంగా అవి పంపించేదాన్ని, నేను ఇంటి దగ్గర లేకుండా ఉన్నాను. నిజంగా సారీ వదిన, చాలా బాధపడ్డాను నీకోసం. ఆ రోజు నుంచి నేను ఇప్పుడు వాటికి దాచిపెట్టాను అనమాట ఆ మిరగాయలు, నా బ్యాడ్ లక్ అనమాట. ఇక ఫ్రిడ్జ్ విషయానికి వచ్చేసరికి చక్కగా నీట్గా అయితే కడిగేసామండి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. టట్టడాయ్, ఎవరమ్మాయి మీరు ఫ్రిడ్జ్లో దొంగలు పడ్డారు? లేకండి లేకండి. ఇక
అబ్బా
ఆమె ఫ్రిడ్జ్లో ఉందని ఏం కూడా ఎక్కేసిందండి ఫ్రిడ్జ్లోకి. ఇదిగోండి,
నేనే కడిగా.
అందుకు మళ్ళీ తొక్కావు కదా, ఆ మురుక్కాళ్ళు వేసుకుని మళ్ళీ తొక్కేసరి మళ్ళీ అందులో కాసిన నీళ్ళు పోయింది.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
ఆ నీళ్ళు పోయింది లోపు నేను వంటగదిలో అన్ని బయట పెడతా
అంట్లు ప్రతి ఒక్కరు కావాలా?
మొత్తం. అమ్మ మొయ్యలో పోయింది, బైక్ ఇట్లా నీళ్ళే మొయ్యలో పోయింది. కానీ ముందైతే వంటగదిలో తీసేసేస్తానండి, ఎందుకంటే ఇవన్నీ ఎత్తుకెళ్ళి హాల్లో వేసి తోముకుని పైపు లోపలికి వేసేసుకుంటాం. అవి కడుక్కున్న తర్వాత మళ్ళీ ఇందులో ఇక్కడ పెట్టేసైతే ఇక డైరెక్ట్గా హాల్లో ఏముండవు కాబట్టి మాకు కూడా తేలిగ్గా ఉండదు పని అనమాట. మిరగాయలు ఒకసారి తొడాలు తీసి వేసి వేసి తర్వాత తీసుకోవచ్చు. అమ్మా ఏంది ఉంచు ఉంచు ఉంచు, గ్యాస్ మీద తుడుచుకుంటాను ఉంటాను. ముగ్గి వేసి తర్వాత తీసుకున్నాను ముందే కదా. సరే ఇది ఎత్తుకెళ్ళి ఆ గదిలో మంచం మీద పెట్టినాను, ఆ గదిలో పెట్టు.
ఓడవాలి ఓడవాలి ఓడవాలి.
అమ్మా ఇవన్నీ తీసేద్దాం. ఇది ఎత్తుకెళ్ళి ఆ గదిని పడేసిరా.
చపాతీ చేస్తావా?
ప్యాంట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు.
దీంట్లో పోయి ఇస్తున్నాను అవన్నీ అది పట్టుకొని వేస్తాము.
ఇవి కావాలి.
ఈ కారం కూడా అదని పడేసాను.
పడేనా?
ఇంకా ఓసిమా ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? కూరగాయలు పడుకుంటున్నా.
నేను తోమాలి. ఈ కూడా ఎత్తున్నా.
ఇదిగో ఈ కింద కింద అల్మాలో పెట్టమ్మా. ఇది కుర్చీ అన్నమాట.
అమ్మా, ఎంత మొత్తం తోమాలి కమ్మా.
ఒక్కొక్కటి అయిపోయినా మనం పోయి అట్ట మళ్ళీ మొత్తం ఒకసారి మాకు భయం అయింది.
మా అయ్యి అంకుల్ అయ్యి ట్రబుల్ వచ్చి నేను పడే పట్టాను.
అమ్మా
ఇదిగో
అయితే ఆ పప్పు డబ్బాలు క్యారేజీలు
ఇదిగో
ఇవి వాడతలేదండి, దుమ్ము పట్టిపోయినాయి. అదిగోండి పైన దోగర వచ్చి పడిపోయింది.
ఇదిగో ఈ పైన కూడా తీయాలా?
అది మొత్తం
ఆగు మమ్మీ, పప్పు డబ్బాయి.
ఎక్కడేసేసేస్తున్నాము. ఇవన్నీ ఎక్కడేసి తోమన్నాను అనమాట. మళ్ళీ ఇందులో కూడా వేరేగా అర్థం చేసుకోమాకండి. అసలు ఈ మధ్య నెగిటివ్ కామెంట్లతో చంపేస్తున్నారు నన్ను మీరు.
మా
మా
నేను ఇస్తా. ఇదిగో. మరి పెట్టావా?
మా
అది పెట్టావా? ఏది? ఇగో కావాలి ఇది. అది కూడా నేను ఇస్తా.
ఇదిగో ఇది నా
మంచం తెగిపోయిందండి, ఆరేసుకోవాలి కదా అంట్లు. హలో సితారా, హాయ్. పని అంతా అయిపోయినా వచ్చా దొంగ? ఇదిగోండి అంట్లు తోమడం అయితే అయిపోయినాయి అనమాట. ఈ నీళ్ళన్నీ బయటకు వేయాలి. ఇక్కడైతే కొన్ని అంట్లు బోర్లు ఇచ్చామన్నమాట. మిగతా అంట్లు వచ్చేసి అమ్మా ఆ పారిపోసేసి మిగతా అయ్యి కొన్ని అంట్లు ఉంటే ఈ డబుల్ కట్ మంచం ఉంది కదండి, ఇవైతే ఖాళీ చేసి దీని మీద బోర్లు ఇచ్చానమాట.
పరమాత్మ నీళ్ళు.
ఇంకా కొన్ని అంట్లు వచ్చేసరికి ఈ గోతాల్లో కట్టేసాను అనమాట. ఇవి వాడట్లేదు. ఇవి డబ్బులు ఉన్నప్పుడు అయితే పొన్నూరు తీసుకెళ్ళి స్టీల్ సామాన్ కొట్టు అనిల్కి తెలిసిన ఆంటీ ఉంది కదా, అక్కడైతే మార్వాలన్నమాట. మా చకోడీలా అది మిషన్ మీద ఉంది చూడు కవర్. అదన్నీ సంగతి. వంటగది అయితే మొత్తం ఖాళీ చేసేసాం. ఇంకా రెండు ఉన్నాయన్నమాట. ఇవి వాటి తీసేసేస్తే అయిపోయింది. ఇక ఈ కింద షెల్ఫుల్లో మరి ఎందుకు వచ్చినాయో తెలియదండి, ఇలా మరకలు వచ్చేసేసి చలిచేమలు వచ్చేసేసినాయి. ఆహా, అప్పుడు అనిల్ కాల్చాను అన్నాడు చలిచేమలు ఇయ్యే కావాలి, మరి చీమలు ఎందుకు వచ్చినాయో అర్థం కాలేదండి చల్లదనానికి. ఇవైతే ఊడ్చుకుని ముందు కడుక్కోవాలన్నమాట. మిగతాయి ఈ గదంతా శుభ్రం చేసి నాకైతే చూపిస్తానండి, ఎందుకంటే వీడియో తీయడం పని చేయడం అయితే కుదరట్లేదు, ఎంత తడిగా ఉంది కదా, ఫోన్ అయితే కింద పడిపోతుంది. అందువల్ల అయితే పని చేసిన తర్వాత మిగతాది అయితే మీకు చూపిస్తాను అనమాట. ఇవి నీళ్ళన్నీ మళ్ళీ బయటకు పోవడానికి ఎర్రెరికెళ్ళక మాకు నాన్న ఎండలతో నీళ్ళు మళ్ళీ పట్టుకుని ఆడుకుంటున్నానండి. ఈ నీళ్లు బయటకు పోవడానికైతే అది ఉంటుంది కదండి, అది లేదు మనకి. ఇవన్నీ మళ్ళీ ఎత్తి పారబోసుకోవాలన్నమాట. అలాగే నమ్మ ఇంకొక కాసేపు ఒక అరగంట నాకు చేతికి అంటాను మా అమ్మ ఒక అరగంట మా అమ్మ గదికి అయిపోయింది పనులండి. మా అమ్మ రండి.
తెచ్చా పాలు? తెచ్చా?
ఇంకా కొన్ని అంట ఇంటికి తాళాలు కూడా వేసాయి.
ఇవ్వండి మొత్తం అయితే నీళ్ళతో అయితే కడిగేసేసాను అనమాట. ఇది ఉంది రబ్బర్దే, నీళ్ళన్నీ వచ్చేసేస్తాయి. అనిల్ తీసుకొచ్చాడు. సాధ్యమైనంత మట్టుకు ఇదైతే ఆరిపోయిందండి. షెల్ఫ్లే కొంచెం కష్టం అనమాట, ఎందుకంటే వాటర్తో తడిసింది కదా. ఇవి ఆరేసరికి కొంచెం టైం పట్టింది. కాకపోతే అటు ఇటు తిరగడానికి అయితే ఇది బాగా అప్పుడే అక్కడ నీళ్ళు లాగేసింది, ఇక్కడైతే ఆరిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసేది కడుక్కుంటాను. టైం అయితే 10 అయిందండి. మొత్తం అయితే సదిరేసాం. నాకు ఇక ఆకలి అవుతుంది. పిల్లలు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. అసలు నా వల్ల కాదని చెప్పాను నేను అనుకున్నాను. అనిల్ లేని లోటు అయితే పిల్లలు తీర్చేశారు. అంటే అనిల్ కారుకి వెళ్ళిపోతున్నాడు కదా, రేపని ఇంటి దగ్గర ఉంటే సరదాగా కర్లపాలెం వెళ్ళి రావచ్చు, పిల్లలకి నాకు కావాల్సినవి కొనుక్కోవచ్చు అని చెప్పని అయితే అనుకున్నాం. వంటగదిని అయితే ఇలా మార్చామండి. అన్సీ సదిరింది, అంటే అన్సీ సదిరింది, సిరి అందించిందండి. సితారా సిరి గారు అందించారు. ఇట్టగా అయితే ఎంతగా చివరిగా అయితే వంటగదిని అయితే ఇలా చేశారనమాట సిరి, అన్సీ, సితారా. పిల్లలైతే పడుకున్నారండి, అన్నం తినేసేసారు. అంటే బొంతలు కూడా ఉతికేసానులేండి, దుప్పట్లు పక్క వేసుకున్నారు. ఏమెళ్ళి బొంతలు తెచ్చుకున్నాను అనమాట. పిల్లలు అన్నం తినేసారులేండి. నేనే తినాలి, ఇక మిగిలి ఉన్నది అనిల్ తినడంట చెప్పాడు, ఇప్పుడే ఫోన్ చేశాడు. ములక్కాయలో పాలు పోసాడానండి. పాలు అయితే చాలలేదులేండి, పిల్లలు తాగారు, బిస్కెట్లు నంచుకుని తిన్నారు, అందువల్ల పాలు చాలలేదనమాట. అదండి సంగతి. నా కాళ్ళు తీతలు వచ్చేసేసినాయి, నా ఒళ్ళు నొప్పులు వచ్చేసేసినాయి, అసలు మామూలుగా కాదు. అవదు మాపేయడం అయితే చాలా ఈజీగా అయిపోయేది. ఇదంతా దులుపుకుని కడుక్కోవడం, మళ్ళీ సర్దుకోవడం, తీసుకోవడం, అబ్బబ్బా అసలు రిస్క్. ఎప్పుడైనా ఒకసారే కాబట్టి చేసేది, అంటే ఇటు పండగ ఉంది కాబట్టి ఇంత రిస్క్ అయితే చేసామన్నమాట. అక్కడ కొన్ని వస్తువులు కనపడుతున్నాయి కదా, ఇప్పుడు అవి నేను సర్దలేను అనమాట. మిగతా రేపు సర్దుకుంటాను. సాధ్యమైనంత మట్టుకి అంట్లు డబ్బాలు బట్టికి మొత్తం సదిరేసాను అనమాట.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.